నేను ఆ, చాలా ఇయర్స్ గా ఒక ల్యాండ్ కొనాలి, కొని తీసుకోవాలి, సెపరేట్ హౌస్ చేసుకోవాలని. అది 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 అయిపోయింది అనమాట ఈ పీరియడ్ ఆఫ్ టైమ్ లో మీ క్లాస్ జరిగినాక.
ఆ, అయితే మేడం, నిన్న నేను నిన్న కాలేజ్ లో నేను టాప్ త్రీ లో వచ్చిన మేడం అడ్మిషన్స్ లో.
ఇప్పుడు హౌస్ సేల్ చేద్దాం అనుకున్నాను, ఇప్పుడు సేల్ అయిపోయింది, ఆల్మోస్ట్ అడ్వాన్స్ తీసేసుకున్నాను.
Excellent. And
And health was not good previously, now very confident about my health.
look at that.
Yes.
And overall
And moreover ఎక్కువ ఆఫర్స్ వస్తున్నాయి యాక్చువల్ గా, నేనే కన్ఫ్యూజ్ అయిపోతాను ఇప్పుడు.
exactly this.
Madam. చాలా జరిగాయి మేడం నాకు. ఒకటని కాదు మేడం, చాలా. అసలు నేను ఇట్లా అనుకుంటే చాలు మేడం, ఇలా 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 ఇది ఇదేంటంటే ఇది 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 అయిపోతూ ఉంటుంది madam.
Yes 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 hero of the class చెప్పండి. Look at the happy.
I'm sorry, please for me, I love you.
Thank you, I love you అండి. ఎస్ చెప్పండి.
యాక్చువల్ గా మ్యామ్ ఒక హౌస్ సేల్ చేద్దామని అనుకున్నాము, ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాం, అవ్వట్లేదు.
ఓకే అండి. ఓకే.
సో నిన్న అయిపోయింది and given the advance also.
Come on, look at that. Congratulations. అందరూ గట్టిగా గట్టిగా చెప్పాల్సిందే కిషోర్ గారికి. ఎన్ని సాధించారు చూడండి కిషోర్ గారు.
Congratulations.
Class join అయిన తర్వాత yeah yeah how many manifestations, like life ని ఎన్ని మేనిఫెస్టేషన్స్ చూసారు?
ప్రతిదీ యాక్చువల్ గా ప్రీవియస్లీ ఏదని అనుకుంటే ఇది రాదేమో, నాకు తోటి అవ్వదేమో, నేను చేయలేనేమో భయం వేసేది.
Of course. I know. I
ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే నేను ఎందుకు, నేను అన్ని చేస్తాను, నాకేం భయం లేదు, I do everything.
right right.
కొంచెం కాన్ఫిడెన్స్, కొంచెం కాదు మోస్ట్లీ కాన్ఫిడెన్స్ అన్నిటికీ. అండ్ ఆల్సో మా ఫ్యామిలీ కూడా చెప్తాను, everybody do open up and go, అంతే.
అన్నిటి అమేజింగ్. <laughs>
అండ్ యాక్చువల్లీ మ్యామ్ ఒక చిన్నది జరిగింది, ఒక చిన్న ఇన్సిడెంట్, అంటే ఫన్నీగానే జరిగింది.
చెప్పండి.
యాక్చువల్ పవర్ పోయింది. సో నా వైఫ్ నాకు ఛాలెంజ్ చేసింది అనమాట, నువ్వు ఓపెన్ అప్ చేస్తున్నావు కదా, పవర్ తెప్పించి నీ దగ్గర పవర్ ఉంటే అని అడిగింది.
ఓకే.
I said her ten minutes wait చెయ్యి, పవర్ ఖచ్చితంగా వస్తుంది అని అనుకుని I'm just doing open up to the service person, electrician.
అయ్యా, look at that. <laughs> Okay okay okay.
Exact ten minutes power వచ్చేసింది and she believed.
Look at that. మీరు అసలు టెన్ మినిట్స్ వద్దు, ఫైవ్ మినిట్స్ కూడా పెట్టేయండి. మీకు ఆ టెన్ మినిట్స్ స్పాన్ కూడా అక్కర్లేదు, అంత పవర్ఫుల్.
Yeah yeah ఆహా she also తెలియాలి కదా తనకు కూడా అనేసి అనుకున్నాను.
I know.
It's done.
And ఎలా ఏమేమి సాధించారు క్లాస్ ముందుకి క్లాస్ తర్వాతకి?
There is no job now, I'm doing business, I'm working.
Excellent. Next.
House sale చేద్దాం అనుకున్నాను, ఇప్పుడు సేల్ అయిపోయింది, ఆల్మోస్ట్ అడ్వాన్స్ తీసేసుకున్నాను.
Excellent. And
And health was not good previously, now I'm very confident about my health.
look at that.
Yes.
And overall
And moreover ఎక్కువ ఆఫర్స్ వస్తున్నాయి యాక్చువల్ గా, నేనే కన్ఫ్యూజ్ అయిపోతాను ఇప్పుడు.
exactly this is what the real practice. అది అందరికి పాసిబులా, మీకు ఒక్కరికి పాసిబులా?
అందరికి పాసిబుల్, అందరికి.
ఎగ్జాక్ట్లీ.
Beautiful Kishore garu, you are the hero of the class. Amazing, amazing. All the very best, all the very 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 best. చెప్పండి ఏం?
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Love you, I love you.
అయితే మేడం నిన్న నేను నిన్న కాలేజ్ లో నేను టాప్ త్రీ లో వచ్చిన మేడం అడ్మిషన్స్ లో.
Look at that. ఎలా ఫీల్?
Thank you.
Jumping.
చాలా హ్యాపీగా, చాలా హ్యాపీ. అంటే మేడం నేను వన్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ లో నేను టాప్ త్రీ లో వచ్చిన, వన్ ఫిఫ్టీ అడ్మిషన్స్ చేసిన.
My goodness, that's powerful.
<chuckles> ఇంకొకటి ఏంటంటే విజువలైజ్ చేసుకునేటప్పుడు మేడం జస్ట్ అందరూ ఒక థౌజండ్ మెంబర్స్ మా స్టాఫ్ స్టాఫ్ అందరి ముందు స్టేజ్ మీద జస్ట్ నాకు చైర్మన్ సార్ గిఫ్ట్ ఇచ్చినట్టుగా అనుకున్నా. కానీ వెనకాల స్క్రీన్ లో నా ఫోటో ఊహించుకోలే. నేను పోయేసరికి నా ఫోటో రాలే స్క్రీన్ పైన.
వచ్చిందా? వచ్చిందా?
రాలే మేడం. నేను విజువలైజ్ చేసుకునేటప్పుడు జస్ట్ సారు నాకు గిఫ్ట్ ఇచ్చిండనే ఊహించుకున్నా. నెక్స్ట్ నా తర్వాత వెళ్ళిన టాప్ ఫైవ్ వాళ్ళకి స్క్రీన్ మీద వాళ్ళ ఫోటో వచ్చింది. ఇంకా అప్పుడు అనిపించింది అయ్యో నేను పో
ఎక్కడ మిస్ అవ్వద్దు. క్రియేషన్ లో take your own time, create exact every point కూడా మిస్ అవ్వద్దు. <laughs> ఎల్లో ఎనర్జీ పెరుగు.
మేడం ఇంకొకటి ఏం జరిగిందంటే నాకు ఇష్టం లేని క్యాంపస్ కి చైర్మన్ సార్ ఆ, వెళ్ళమని నాకు ఫోన్ చేసిండ్రు సార్. కాల్ చేసి మేడం న్యూ క్యాంపస్ పెడుతున్నాం అక్కడికి వెళ్ళండి అని. మే- మా క్యాంపస్ లో ఒక టూ థౌజండ్ స్ట్రెంత్ ఉంటారు మేడం. నేను గర్ల్స్ ఇన్ఛార్జ్ చేస్తా వైస్ ప్రిన్సిపాల్ గా. అయితే నాకు ఆ క్యాంపస్ కి వెళ్ళడం ఇష్టం లేదు మేడం. అయితే లేకపోతే నేను అసలు ఆ క్యాంపస్ ఊహించుకోలే. ఏ నాకు ఇష్టం లేని క్యాంపస్ కి నేను వెళ్ళనే వెళ్ళని. కనీసం ఆ బిల్డింగ్ రోజు నేను బిల్డింగ్ మీద నుండి బండి మీద వెళ్తూ ఉంటాను నా క్యాంపస్ కి. కానీ నా క్యాంపస్ మొహం కూడా ఇవ్వలే, నాకు ఇష్టం లేదు కదా.
అవును.
మళ్ళా చైర్మన్ సారే కాల్ చేసి మేడం వద్దులేండి పాత క్యాంపస్ కి రండి, పిల్లలు ఇక్కడ ఎక్కువ స్ట్రెంత్ ఉంటారు అని సారే అన్నారు.
That's perfect.
<chuckles> నేను నేను ఎయి- మేడం నేను ఒకటే క్యాంపస్ లో ఎయిటీన్ ఇయర్స్ నుండి చేస్తున్నా.
Wonderful.
మాది ఆల్ ఫోర్స్ క్యాంపస్ అని ఇప్పుడు హైదరాబాద్ లో బ్రాంచెస్ ఎక్కువైనాయి. ఇక నేను ఎయిటీన్ ఇయర్స్ నుండి ఒకటే క్యాంపస్ లో ఉన్నా. నేను ఎప్పుడు ఆ క్యాంపస్ నే ఊహించుకున్నా. సో నాకు వాళ్ళే వెళ్ళమన్నారు, వాళ్ళే మళ్ళీ నాకు ఇష్టమైన క్యాంపస్ కి రమ్మన్నారు.
Look at that.
ఇంకా ఇక అప్- అప్పుడు అర్థమైంది అసలు ఊహ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది.
అబ్బబ్బబ్బబ్బబ్బా! అమేజింగ్. అంతే అంతే.
<chuckles>
Wherever you go, go with love and అంతే.
అది Full happy. ఆ గిఫ్ట్ మేడం, ఆ గిఫ్ట్ ఎంత అన్నది ఇంపార్టెంట్ కాదు కానీ త్రీ హండ్రెడ్ మెంబర్స్ లో నేను లేడీ అయి ఉండి అడ్మిషన్స్ లలో థర్డ్ వస్తే అందరూ సార్ కూడా స్టేజ్ మీద లేడీ డాన్, ఆ మీరందరూ ఇన్స్పైర్ కావాలి మేడం చూసి అంటే ఫుల్ ఖుషి అయినా. <chuckles>
కంగ్రాచులేషన్స్ గట్టిగా ఇక్కడ కూడా కంగ్రాచులేషన్స్.
Thank
మీకు సెవెన్ హండ్రెడే కాదు, మన మన క్లాస్ కలిపి థౌసండ్ తీసేసుకోండి.
Congratulations.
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 Look at that. That is the power. Power of happiness, power of nervous system. Okay, <laughs> great అండి, ఆల్ the very best. అంతే, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మీ ఎనర్జీని తీసుకెళ్ళండి. గర్ల్స్ క్యాంపస్ క్యాంపస్ అందరూ మీరే కావాలనుకుంటారు. Okay, beautiful, amazing. Yes అండి, ఇంకెవరున్నారు? Who is the heroine? She is the heroine. Hello Lakshmi garu, నాకు
I'm sorry, please forgive. Thank you, love you ma'am.
thank you, I love you అండి. ఎస్ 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 చెప్పండి.
Ma'am, మీరు ఒక అద్భుతం madam.
<laughs> So sweet of you.
మీరు I love you so much madam.
You so much. <laughs>
So much madam. చాలా జరిగాయి మేడం నాకు, ఒక్కటని కాదు మేడం, చాలా. అసలు నేను ఇట్లా అనుకుంటే చాలు మేడం, ఇలా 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 ఇది ఇదేది అంటే ఇది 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 అయిపోతూ ఉంటుంది madam.
That's very happy.
చాలా నమ్మకంగా ఉంది మేడం.
అంతే అంతే,
మేడం మిమ్మల్ని ఒక ముద్దు పెట్టుకోవచ్చా మేడం?
చేసుకోండి రండి.
Love you madam.
Love you so much. Love. Yes, రియల్గా రియల్గా ఇది
మా పాప మా పాప మా పాప కూచిపూడి నేర్పిస్తున్నా మేడం నేను.
అబ్బబ్బబ్బబ్బా, సూపర్. నాకు చాలా ఇష్టం డాన్స్.
నేనేమో నేనేమో సంగీతం నేర్చుకుంటున్నా మేడం గారు.
ఏంటి రైట్ రైట్
మా పాపకు మీరంటే చాలా ఇష్టం. మమ్మీ అన్ని బేలీఫ్లు కాల్చడం దగ్గర నుంచి, మమ్మీ నాకు నేను డాక్టర్ అవుతా ఇవాళ రాసి మమ్మీ క్రియేషన్ రాసి, నేను డాక్టర్ అవ్వాలి, స్పెషలిస్ట్ మంచి, నేను పలానా పలానా ఎయిమ్స్ లో మంగళగిరిలో పెద్ద డాక్టర్ అవ్వాలి అని చెప్తా ఉంటది మేడం. అసలు అన్ని దగ్గర నుండి రాపిస్తుంటది మేడం. మా వారికి కొంచెం ఏంటి మేడం ఇంకా కోపం ఎక్కువ మేడం మా హస్బెండ్ గారు.
పిల్లలు చెప్పండి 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 చెప్పండి.
మా హస్బెండ్ కి అసలు కిక్కురు మానట్లేదు మేడం గారు,
<laughs>
అసలు ఒక్క మాట లేదు మేడం. నన్ను అసలు చాలా అసలు ఎంత ఇదిగా ఉందో మేడం. చాలా very happy madam.
అంతే.
I love you so much ma'am.
మీరు ఇంత నవ్వుతూ ఉంటే ఏ హస్బెండ్ కోపంగా ఉంటారండి? Greatness.
Thank you madam, thank you madam గారు.
So much, all the very best అండి. మీ పాప డాక్టర్ అవుతుంది, మంగళగిరిలో పెద్ద ఫేమస్ పెద్ద మల్టీ హాస్పిటల్ పెడుతుంది తనే డైరెక్ట్. ఎస్, ఇంత బ్యూటిఫుల్ గర్ల్ ఎక్కడుంది మా క్లాస్ లో ఫస్ట్ టైం చూస్తున్నాం. ఎస్ అండి, I'm sorry, please forgive me. Thank you, I love you.
అమ్మ ఫోర్స్ వల్లే జాయిన్ అయినా. ఏదో తెలుసుకుందాం, ఏముందని తెలుసుకుందాం అని చేసా. బట్ ఫ్రమ్ డే వన్ నుంచి నేను ఒక అంటే కంప్లీట్ గా నమ్మాను. అమ్మ చెప్తున్నా నాకు ఎక్కడో కనెక్ట్ అవుతుంది. నేను ఆ, చాలా ఇయర్స్ గా ఒక ల్యాండ్ కొనాలి, కొని తీసుకోవాలి, సెపరేట్ హౌస్ చేసుకోవాలని, అది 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 అయిపోయింది అనమాట ఈ పీరియడ్ ఆఫ్ టైమ్ లో మీ క్లాస్ జరిగినాక.
Excellent, beautiful, amazing. Yeah, So you are power.
ఆ, బెంగుళూరులో సక్సెస్. అది కూడా ఏం తెలుసా?
Hmm.
నేను ఏదో చిన్న హౌస్ తీసుకుంటా అంటే చిన్నగా ల్యాండ్ దొరుకుతదనుకున్నాను. బట్ థర్టీ బై సిక్స్టీ దొరికింది. I am so happy. <chuckles> అదే బెంగుళూరులో.
Excellent.
అది మా ఏరియాలోనే.
Beautiful.
ఆహ్, మా అత్తమ్మ వాళ్ళ ఇల్లుంది కదా! దానికి కొంచెం అప్ సైడే వచ్చింది. దాని నంబర్ ఏంటో తెలుసా? త్రిబుల్ వన్ అండి. <chuckles> త్రిబుల్ వన్ వచ్చింది.
How blessed you are.
అది నేను నేను చాలా అంటే చాలా అసలు మిరాకిల్ అంటే మిరా మిరాకిల్‌గా అనిపించింది. సో, ఇంకొకటేమంటే అది నేనొక రెస్టారెంట్ ఆహ్, రన్ చేస్తున్నాను.
హ్మ్. చెప్పండి.
I am a sleeping partner for that.
Wow!
So, ఆ రెస్టారెంటు <chuckles> దాన్ని దాన్ని కొంచెం అది సేల్స్ కొంచెం డౌన్ అయిందండి.
Okay.
వె నేను ఇంకా ఫైనల్లీ దాన్ని అమ్మే వద్దు ఇచ్చేద్దాము. ఇంకొద్దు అది అనే మొమెంట్‌లో ఉన్నానండి.
ఓకే.
అప్పుడు మీ క్లాస్ విన్నాను. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది. బిలీవింగ్ పెరిగింది. ట్రస్ట్ వచ్చింది నాకి. దాని తర్వాత మీరు గ్రీన్ క్లాత్ పెట్టారు కదా!
Beautiful.
గ్రీన్ క్లాత్ పెట్టి చూడండి అని. సో, అది చేశాను. దాని తర్వాత ఆహ్, ఒక్కొక్కటిగా ఇంప్రూవ్ my improvise అనేది ఉంది నాకు. నాకు తెలుస్తోంది నా పాజిటివిటీ. నా ఆరా అనేది నాకు ఆ!
ఎలా ఉంది?
నా నా చుట్టూరులో ఉండేవాళ్ళు కావచ్చు, అందరూ ఫ్రెండ్లీగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు.
ఓహ్!
ప్రతి ఒక్కటి మనం ఆలోచించే దాన్ని బట్టే ఉంటదనేది మీ క్లాస్‌కొచ్చాక ఇ ఆహ్, నేను క ఇన్‌కంప్లీట్‌గా ఉన్న మైండ్ కొంచెం కంప్లీట్ అయిందండి నాకు.
Excellent.
<chuckles> Seriously.
Amazing. <chuckles>